ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడి కృప మీకు అందరికీ తోడైన కాక. యేసయ్య ప్రేమ సహవాసముతో ఆత్మీయంగా ఉంటూ కొనసాగిస్తూ విశ్వాసిస్తున్నారని మీ అనుదినంలో ప్రార్థిస్తున్నాం. యూట్యూబ్ చూస్తున్న అందరూ కూడా పేరు పేరును కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. మీరు చూసింది ఒక లైక్ వల్ల 10 మంది చేరుతుంది, ఒక సబ్స్క్రైబ్ వల్ల 10 మంది చేరుతుంది. ఒక లైక్ చేయండి. దేవుడు పక్షముగా మీకు ఆశీస్సులు ఉంటాయని మనస్ఫూర్తిగా మనసారు కూడా ప్రభు పక్షముగా వందనాలు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు ప్రభా. ఈ వాక్యముతో నాతో మాట్లాడండి, ఆశ్రయించు. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు ప్రభా. అనేక బిడ్డలు కూడా రక్షణ దయచండి, సహాయం దయచండి ప్రభా, ఆశ్రయించండి ప్రభా. అయ్యా ప్రేమగల తండ్రి ప్రభా, నీ యథార్థమైన మాటలతో నీ కనికర సమాధానం ఇచ్చేట్లుగా దర్శించమని ప్రార్థిస్తాం. దయగల తండ్రి ప్రభా, నీ చిత్తం నెరవేర్చినట్లుగా సమస్తం సాధ్యమంత వరకు సహాయం దయచమని యేసు నామమున తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరి సోదరులారా, మరి ఈరోజు కొన్ని సత్యాలు మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. సామెతలు 30 ఇక్కడ 8కి వెళ్తే, వ్యర్థమైన వాటిని అబద్ధములకు నాకు దూరముగా ఉండుము. దేవుడి దృష్టికి మనం దేవోక్తి అనగా యూకే కుమారుడు ఆగూరు అనే పలికి మాటలో ఆ మనుషులు యూదుయేలకి ఉక్కిలకు చెప్పిన మాట. నిశ్చయముగా ఆ మనుషులకు పశుపాత్రుడు లేడు. నరులకు వివేచనకు నాకు లేదు గాని నేను జ్ఞాన భాగము చేసుకున్నవాడును కాను, పరిశుద్ధ దేవుని జ్ఞానం పొందలేదు కనుక ఆకాశం ఎక్కి మరలా దిగువని వాడును, పిడికిళ్ళకు గాలితో పట్టుకున్నవాడు, బట్టలు నీళ్లకు మూట కట్టుకున్నవాడు, భూమి యొక్క దిక్కులన్నికి స్థాపించిన వాడు అని ఇక్కడ పేరేముక కుమారుడుకు నీకు తెలియదేదా అన్నాడు. దేవుడి మాటలు పుట్టకము పెట్టుబడితేనే గాని మన ఆయన కేడము తెలుసుకుంటాం. ప్రియమైన బిడ్డలారా, ఆయన నిన్ను గద్దిస్తాడేమో, అప్పుడు నీకు అబద్ధకులుతాడు. నిజము దేవుడు నీతోనే రెండు మనవులక చేసుకోవాలి. ఎందుకనక మన హృదయములను ఈ జీవించినప్పుడు మనం తెలిసి తెలిసి వాటికి మనం ఉంటాం. వ్యర్థమైన మాటలు అబద్ధాలకు దూరముగా ఉండండి. పేదకులైనా ఐశ్వర్యవంతులైనా నాకు దయచేయకము అని దేవునికి అందుకు నువ్వు భయపెత్తగలండు. తగిన ఆహారం నీకు అనుగ్రహిస్తాడు. ఎక్కువైనా నేను కడుపు నిండిన తరువాత నిన్ను విస్తరిస్తాను అన్నాడు. ఆహారము నీకు ఇచ్చాడు. దేవునికి విస్తరించు, ప్రార్థించు. దేవునికి నీకు ఆశ్చర్యవంతిగా చేశాడు. నీకు చక్కటి ఆహారం ఇచ్చాడు, చక్కటికి నీకు ఆరోగ్యం ఇచ్చాడు. ఇచ్చినడు యెహోవాకు ఎవడని అందుకేమో, లేక బీదలైన దొంగిలికి నా దేవుడి నామమునకు దూషించారేమో అని కనిపెడుతున్నాడు. బీదలకు మందికి దేవునామములు దూషిస్తున్నారా లేదా అని ఒక పరీక్ష వస్తుంది. మనం యాజకులైన కొండెమని చెప్పకూడదు. వాటిని నిన్ను సమీపించనగా ఒకవేళ నీకు శిక్షార్హుడిగా పలుకున్నట్లు నీకు తండ్రి ఉన్నాడు. తండ్రికి శపించు, తల్లిని దీవించు, తరతరములకు ఉండును. తండ్రినంట నువ్వు ఆ లోబ ఉండాలంట, తల్లిని కూడా దీవించాలంట. దీవించి ఆయన ఆశ్చర్యంగా ఉండాలంట. తమ దృష్టికి తామే శుద్ధులై ఉండి తన మానిలికములు కోనికి కనబడినట్లుగా వారి తరం తరముల కలుగును. ప్రియ బిడ్డలారా, ఈ విషయం మనం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ మనవి చేస్తున్నాను. ఎందుకనగా దేవుడి విషయాల్లో చక్కగా ప్రేమించి ఆయన కనికరం సమాధించేవాడు, ఆశీర్వదించేవాడు, కనికరం సమాధానించేవాడు అని లేఖంలో రాయబడింది. ప్రియ బిడ్డలారా, కన్నులకు పైకెత్తి వచ్చిన వారికి తరములు కాదు, వారు కనురెప్పలకు ఎంత పైబడినదో తమ దేశములలో కొన్నులకు వారు దరిద్రులు మిగిలినట్లు, మనుషులు ఉండకుండా బీదలకు నశింపచేయనట్లు, కంగములకు పళ్ళుకు కత్తుల కంటే దవడ పళ్ళుకు గలవారికి తరము కలదు. జగడకులకు జమ్ము ఎమ్ము అని కూతురు బిడ్డలకు దిద్దరకు కలదు. తృప్తిపరిచిన మూడు కలవు, నాలుగు అని పలక మీద నాలుగు కలవు. అవివేకముగా పలుకుని వారికి గనని గర్భము నీకు చాలును, అవి భూమి చాలును, అవన్నీ అగ్నియే. తండ్రి అపహరించిన తల్లి మాట విననంతన వాని కన్ను లోయగాకులకు పీకులకు పక్షిరాజులకు పిల్లులకు దానికి తినును. నా బుద్ధి మించినది మూడు కలవు, నేను అనుగ్రహింపలేని నాలుగు కలవు. అవేదముగా అత్తరక్షంగా పక్షిరాజుకు జాడ, బండ మీద సర్పములకు జాడ, నడి సముద్రములకు వాడ నడుచుట జాడదా, కన్యకతో పురుషుడి జాడ, జారి ఎక్కనికి సరేలకు అద్దేరే. అది తిని నోరు మూర్చుకొని నేను నీ ఏ దోషములకు ఎరుగుదము. భూమి మీద వణుకుచున్న మూడు కలవు, అది మోయ లేదని నాలుక కలవు. అదే వెనక జారితంగా వచ్చిన దోషలు కడుపుకు నిండా అన్నమునకు కలిగిన మూర్ఖుడు. కంటికురాలైన ఉండి పెళ్ళైన స్త్రీనికి యజమానురాలైన అక్కురాలకలైన దారులైన దాసి. భూమి మీదన్న చిన్నవి నాలుగు కలవు, అయినను అవి మిక్కిలికి జ్ఞానము గలది. చీమలు చూడండి, బలము లేని చీమలు అయిన ఉన్న అవి వేసవిలో ఆహారము సిద్ధపరచుకుంటాయంట. బలము లేని జీవులు అవి చిన్న కుందేళ్లకు బలము లేని జీవులు అయిన పేరటు సందులను నివాసం కలుసుకుంటాయి. బలము లేని కుందేలు ఏం చేస్తాయండి? జీవులు అవి సందులను అక్కడ అక్కడ నివాసం చేసి ఉంటాయి. మిడతలలో రాజులు లేని ఆయన సన్నిధులకు శక్తులు తీరిపోతాయి, సాగిపోవును. మిడతలు లేని చూడండి, రాజులు అవి చక్కగా ఆకాశములు పక్షులుగా చెరసాగుతాయి. బల్లి చేతుల నుండి నీవు పట్టుకుని ఆయన రాజుల గృహములకు అవి ఉంటాయి. బల్లి చూడండి, రాజు గృహములను అక్కడ ఇక్కడ ఉండి చాలా చక్కగా అవి గృహ ప్రవేశంలో ఉంటాయి. దండము నడుములకు మూడు కలవు, కీడికు నడుములకు నాలుగు కలవు. అదే విధంగా దీవించిన ఆశ్రయించి ఉండాలి. భయమునకు వెనుకడి తిరగడికి తొలగనికి పక్కనము. ప్రియబిడ్డలారా, మన సైన్యముల అధిపతిగా నుండి నడుకు రాజు నీవు బుద్ధుడైన అతిశయపడకము ఉండవలను. కీడుకు విమోచించి ఉండినలా నీ చేతిలోనికి నోరు మూసుకొని తరువాత పురుషులకి కుము. రక్తం వచ్చినట్లు కోపము రేపక కలహము పుట్టును. దేవుడు అంటున్నాడు, నువ్వు కోపం పుట్టించుకోవద్దు, రేపకు. నీవు వెన్ను పుట్టుకు చేతులకు నోరు మూసుకొని సైలెంట్ కొండి. కీడు వేసిస్తుందా, నువ్వు ఏమేం చేస్తుందో ఆలోచించుకో. జాగ్రత్తగా దేవుని యందు విశ్వసించి ఆయన భయభక్తిగా ఉంటే ఈ వాక్యమును అనేక బిడ్డలకు కూడా అవుతుంది. ప్రేమ బిడ్డరా, సహోదరురా, ఈ వాక్యము సారగా మనం నడిచే విధానంలో చక్కగా చూడండి. క్షేముల ఆహారము శాతపరుచుకుంటాయి, న్యాయం తెస్తుంటాయి. అవి మనకు మద్యపానములకు అధికారములు దొరకదు. కానీ మనం దీనులకు అన్నిటికంటే అన్యాయం చేస్తకు ప్రాణధరకు ముఖ్యంగా ఉండాలని వాక్యం ఉంది. ప్రేమ బిడ్డరా, ఈ విషయం తెలుసుకోవాలి. మన జాగ్రత్తగా అయినా సరే మన నోరు తెలిసి న్యాయం తీర్చడానికి దేవుడు ఉన్నాడు. దీనిలోకి ఇస్తున్నది. నీ ఇంటిలోనూ చాలా చక్కగా నోరు ఉండాలి. గుణవంతురాలు భార్య దొరుకుట అరుదని నువ్వు అనుకోవాలి. అట్టది ముఖ్యము కంటే అమూల్యమైనది అనుకోవాలి. ఆమె పెనిమిటి అందుకు నమ్మకం వస్తుందంట. ఏంటంటే గుణవంతుల భార్యలు నువ్వు దొరుకుట ఉంటుంది. అది ముఖ్యము కంటే అమూల్యమైనది. పెనిమిటి ఏంటంటే నమ్మకం ఉంచి అతనికి లాభప్రాయత వెతికి కలుగును. ఆమె తాను బతుకు దినములన్నయు ఆమె మేలు చేయండి, కానీ కీడు చేయొద్దు. భార్యకి మేలు చేయండి, కీడు చేయొద్దు అని వాక్యం రాయబడింది. ప్రియమిట్లరా, కీడు చేయండి. ఆమె గొర్రె బొచ్చులకు అమిపానుకు వెతుతుంది. తన చేతుల వాటిలో పనిచేస్తున్నాక రక్తపు వాడలకు దూరమక ఆహారము తెచ్చినట్లు ఆమె దూరమక ఆహారము తెచ్చుకునము. ఆమె శీఘ్రలేసి తన ఇంటి భోజనములకు సిద్ధపరచది. మరి పరిగెత్తులకు బెత్తెడుకు ఏర్పాటు చేసిన ఆయన పొరుగువారు చూసి దాన్ని తీసుకుని తాము ఇచ్చినట్లుగా ఉండాలి అని రాయకబడి ఉంది. ప్రియబిడ్డలారా, మన దీనులుగా ఉండి మన తన చెయ్య సాపున దరిద్రులకు చేతనగా సాపకండి. తన ఇంటికి తగినట్లుగా భయపడండి. తన ఇంటి యజమానులుగా భారీగా ఉన్నట్లుగా నువ్వు దేవుని ఎంత భయభక్తిగా ఉండాలి. రత్నవరం వస్త్రములు దర్శించుకున్న వారు ఆమె పురుషులకు సిద్ధపరచుకోండి. ఆమె బట్టలకు సన్నతి నారబట్టలకు రత్నవరములకు ఉన్నను. ఆమె పెన్మిట్టు దేశపులో గట్టులకు కూర్చున్న గమనించుకోండి. మీరు నారబట్టలు ఎంచును ఆమె నన్నుట్లుగా వత్తములుగా అమ్మకండి. ఆయన బలవంతులుగా ఉండి ఆయన జ్ఞానముతో ఉపదేశములుగా ఉండాలని ఉంది. రాబోయే కాలములలో విషయములైన నిత్యముగా ఉండండి. జ్ఞానము చాలా జాగ్రత్తగా ఉండి నీ నోరు తెరవచ్చుకోవాలి. కృపగల దేవుడు ఉన్నాడని, ఉపదేశము గల దేవుడు ఉన్నాడని ఆమె బోధించనుంది. తన ఇంటికి నరులకు మిడతలుగా కనికరించి పని చేసుకుండా ఆయన చేస్తూ ఉండాలని ఉంది. ప్రియబిడ్డలారా, యుద్ధమైన దానురాలుగా ఉండాలి. చాలా మంది కుమార్తెలు పవిత్ర ధర్మములుగా సంచరించు, కానీ నా యందును మీరందునకు నివసించిన ఆయన పెరిమిటికి ఆమెకి పోరుండాలి. సౌందర్యమైన మోసంగా ఉండకూడదు. ఇక్కడ ఏముందంటే అందరూ మోసకరము, సౌందర్యము ఎత్తము కాదు ఉంది. దేవుని ఎంత భయభక్తిగా ఉండి దేవుని ఎంత తన యందు ఉండి జాగ్రత్తగా ఉండాలని ఉంది వాక్యం రాయబడింది.
ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుని విశ్వాసము మూలముగా సహకారము నడిపించే విధానం బట్టి ఉందని ఈ వాక్యనుసారంగా నడిపించే విధానముగా ఉండాలని ఈ వాక్యం రాయబడింది. ప్రియ బిడ్డలారా, మన దేవుడి విశ్వాసంగా అనుక్షణంలో నడిపించే విధానము చాలా జాగ్రత్తగా ఉండాలని ఈ వాక్యం రాయబడింది. ఈ సత్యం తెలుసుకొని ప్రభు పేరట మీకు అందరికీ పేరు పేరున కూడా వందనాలు తెలియజేస్తాను. దేవుడు మాటలు దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు ప్రభా. అనేక బిడ్డలకు రక్షణ దయచండి, సహాయం దయచండి, ఆశీర్వదించి ప్రభా. నాయన వందనాలు తండ్రి. దేశ విదేశాల్లో ఉన్న ప్రభా ప్రతి ఒక్కరికి త్యాగముతో ఆదరించి, ప్రేమించి, స్వరం వినిపించినట్లుగా జాగ్రత్తగా అయ్యా సమాధానం ఇచ్చినట్లుగా దర్శించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు తండ్రి. రక్షక నాయన విశ్వాసంతో అనుక్షణములతో నడిపించే విధానం పెట్టి ప్రభా చాలా జాగ్రత్తగా నాయన ఆ నినవంలో ప్రభా గొప్ప వరాలు ఇచ్చినట్లుగా దర్శించండి ప్రభా. అలాగే ప్రభా ఆరోగ్యం కొరకు, కుటుంబాల కొరకు క్షేమంగా ఉన్నట్లుగా దర్శించండి. మేలు చేయండి ప్రభా. విశ్వాసంతో దర్శించమని కాదు నాయన కొత్త పక్కన ప్రభా నాయన కుటుంబంలో ప్రభా నాయన శాంతి సమాధానం వాళ్ళకు కృప చూపించి మేలు చేయండి ప్రభా. నీ ఇష్టలుగా ప్రేమించి గొప్ప కార్యం చేర్చమని ఆశీర్వదించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరట వేడుకున్న పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.